ఫ్రెండ్స్ అందరికీ మనమైతే ఇప్పుడు రాజమండ్రిలో ఉన్న సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్లో ఉన్నాము. వెడ్డింగ్ కలెక్షన్స్ లోని పట్టు సారీస్ అయితే చాలా బాగున్నాయి, డిస్కౌంట్ లో ఉన్నాయి పట్టు సారీస్ అయితే. ఇక్కడ అడిగి మనం తెలుసుకుందాము. సార్, ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్ లోని పట్టు సారీస్ చాలా తక్కువ కాస్ట్ నుంచి ఉన్నాయని మేము విన్నాము, ఉన్నాయా సార్?
ఉంది మేడం. మనకు వచ్చి ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్ ఇప్పుడు మన సౌత్ ఇండియాలో Catalogue Designs మనం కంచి పట్టు చీరలు మనం మనం ఓన్గా డిజైన్ చేయించిన సౌత్ ఇండియా క్యాటలాగ్ సారీస్ అండి. గోల్డెన్ వీవింగ్స్ అని చెప్పేసి కొత్త డిజైనర్ వేర్ మేడం ఇవి. ఇవన్నీ మనకి క్యాటలాగ్ ఇస్తాం మనం. మీరు ఈ క్యాటలాగ్ సెలెక్ట్ చేసుకుని మీరు ఇందులో ఏ శారీ అయితే కావాలనుకుంటున్నారో ఆ శారీ మనం ఇవ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా క్యాటలాగ్ వీవింగ్స్ మేడం ఇవి.
మేము ఇప్పుడు ఏ సారీ కావాలంటే ఆ సారీని మీరు ఓకే.
ఆ శారీ ఇవ్వడం జరుగుతుందండి మనకి. ఇప్పుడు ఈ శారీ పట్ల ఇప్పుడు ఈ శారీ కావాలనుకోండి, ఈ శారీ మన దగ్గరే ఉంటుంది, మనం ఎంటర్టైన్మెంట్ చూసుకోవచ్చు అన్నమాట. శారీ కడితే ఎట్లా ఉంటుంది ఏంటి అనేది కూడా ఇలా చూడొచ్చు మీరు. కంప్లీట్ శారీ అంతా కూడా మనకి క్యాటలాగ్లో ఎలా అయితే ఇవ్వడం జరుగుతుందో మనకి శారీ కూడా సేమ్ వచ్చేస్తుందండి. ఇక్కడ కంప్లీటెడ్గా meenakari weaving and Paithani flow touch వస్తుందండి మనకి.
బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చింది సార్, చాలా బాగుంది double border.
దానివల్ల double border, three lines border వస్తుందండి. కంప్లీట్ మీనాకరీ వస్తుంది, డిజైనర్ వేర్. చూసారా శారీ ఎంత బాగుందో, సింపుల్ డిజైనింగ్ అండ్ గ్రాండ్గా కూడా ఉంటుంది మనకి పార్టీ వేర్లో. ఇప్పుడు వెడ్డింగ్స్లో వచ్చే కొత్త new collection and new arrivals madam ఇవి. మీకు దీనికి ఒక డిజైన్ నెంబర్ కూడా ఉంటుంది. మీరు మన సౌత్ ఇండియా ఆన్లైన్లో కూడా చూడొచ్చు, సేమ్ డిజైన్స్ అవి దొరుకుతాయి అన్నమాట.
సార్, ఈ సారీ మన దగ్గర ఉందా అండి?
ఉంది మేడం ఈ శారీ. ఈ శారీ కూడా చూపిద్దాం.
చూపించండి సార్, చూపించండి సార్.
ఇది కంచిలోనే గోల్డెన్ స్టైల్ మేడం. ఇది గోల్డెన్ సిల్వర్ టచ్తో వస్తుంది కంచి పట్టులోనే మనకి.
కంచిపట్టు సారీలోనే
కంప్లీట్ మీనాకారి మేడం. ఇది కూడా కంప్లీట్ meenakari weaving, double border వస్తుందండి, పెద్దగా వచ్చిందండి.
బార్డర్ కూడా మనకి double border వచ్చింది, పెద్దది వచ్చింది బార్డర్ కూడా మనకి. పళ్ళు,
పళ్ళు అండ్ డిజైనర్ వేర్ పళ్ళు వస్తుందండి మనకి.
Blouse.
బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ డోరియా బ్లౌజ్ మేడం. ఇది పుషం డోరియా అంటారు అనమాట. మీనాకారీలో మనకి తీగ బుట్ట వస్తుందండి. ఇది తీగ బుట్ట మీద కంప్లీట్ మీనాకారీ మీద తీగ బుట్ట అన్నమాట. దానివల్ల మనకి హైలైట్ అయింది అనమాట మనకి. అది మీకు ఏంటంటే జస్ట్ శారీ కట్టినప్పుడు చాలా బాగుంటుంది అది. మీరు ఫోటోలో చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, సేమ్ ఫోటో అయితే ఎలా ఉందో మనకు కూడా అలా వస్తుంది అన్నమాట శారీ కట్టేటప్పుడు. స్టార్ట్ అయింది ఈ శారీ కంప్లీట్ అయింది మేడం. మనం ఇప్పుడు ఈ ఎల్లో కలర్ శారీ అనేది మనం చూద్దాం ఇప్పుడు మీకు కావాలంటే.
ఓకే సార్, ఈ సారీ ఉందా సార్ మన దగ్గర?
ఈ శారీ ఉంది మేడం, ఇది కూడా చూద్దాం మనం.
ఈ సారీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అందుకే ఈ సారీ చూపించమన్నాను.
కంచిలో డిఫరెంట్ స్టైల్ మేడం ఇవి.
కంచి పట్టు సారీస్
కంచిలో కంచిలోనే మనకి ఫ్యాన్సీ డిజైనర్ వేర్ మేడం ఇది.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వాళ్ళు ఓన్ గా క్రియేట్ చేసిన సారీస్.
కంచి పట్టులో కంచి పాడియా డిజైనింగ్ సెంటర్ మేడం ఇది.
లీఫ్ డిజైన్ కూడా ఉంది మనకి.
శారీ ఏంటంటే మనకి కంప్లీటెడ్గా లీవ్స్ అనేది వస్తుంది మేడం మనకి. మీనాకారి లీవ్స్ అంటారు మేడం ఇది. లీవ్స్ అని కూడా చాలా స్పెసిఫిక్గా ఫ్లవర్స్ కానీ లీవ్స్ అన్నీ మనకి చాలా డిజైన్ కూడా చాలా పర్ఫెక్ట్గా కనబడుతుంది అనమాట మనకి. వీవింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్స్ వస్తాయి అందులో. జరీ జరీ టచ్ ఉంటుంది అండ్ సిల్వర్ టచ్ కూడా నీట్గా కనబడతాయి అందులో మీకు.
పళ్ళు సార్, పళ్ళు, బ్లౌజ్.
శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది మేడం మనకి. చూసారా లోపల మీకు స్ప్రే డిజైనింగ్ అని కనబడుతుందా?
ఈ సారీ
లైట్గా స్ప్రే డిజైన్ వస్తుంది చూడండి.
అవును సార్,
అది కూడా వీవింగ్లో స్పెషల్ మేడం. ఇప్పుడు మనకి అది ఒక స్ప్రే చేసినట్టుగా వీవ్ వస్తుంది మేడం మనకి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీ వీవ్ అండి అది. మీకు కనబడుతుంది వెల్వెట్ లైట్గా స్ప్రే చేసినట్టు వస్తుంది వీవ్ అది. అది ఇప్పుడు ట్రెండీ మేడం అది. పళ్ళు వచ్చి మనకి బ్రైడల్ పళ్ళు,
ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ వస్తుంది కదా సార్?
బ్రైడల్ పళ్ళు, తామ్రా పళ్ళు వస్తుంది. Blouse plain madam. చాలా మంది వర్క్ చేయించుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి వాళ్ళకి కంప్లీటెడ్గా డిజైన్ చేసి ఇచ్చారన్నమాట బ్లౌజ్.
ఆ, మగ్గం వర్క్ అవి చేయించుకోవచ్చు.
కింద పైపింగ్ ఎప్పుడైతే ఆ గ్రీన్ రావడం వల్ల హైలైట్ అయింది మేడం మనకి.
అవును సార్.